ఎన్నికల వేళ ప్రకాశం జిల్లా పొదిలి పట్టణంలో రాజకీయాలు వేడి పుట్టిస్తున్నాయి. సిద్ధం, సంసిద్ధం, మేము సిద్ధమేనంటూ మూడు ప్రధాన పార్టీలు వైసీపీ, టీడీపీ, జనసేన ఆధ్వర్యంలో పట్టణంలో పోటాపోటీగా భారీ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఎన్నికలకు మరో 2 నెలల సమయం ఉండడంతో పెద్ద బస్టాండ్, చిన్న బస్టాండ్ సెంటర్లలో తెలుగుదేశం పార్టీ 2 ఫ్లెక్సీలు, వైసీపీ ఒక ఫ్లెక్సీ, జనసేన పార్టీ ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. పట్టణ ప్రజలకు ఈ మూడు ప్రధాన పార్టీల ఫ్లెక్సీలు కనువిందు చేస్తున్నాయి. రాబోయే 2 నెలల్లో ఏ పార్టీకి ప్రజలు పట్టం కడతారో అని పొదిలి పట్టణ ప్రజలు ఆలోచనలో పడ్డారు. ఇప్పటి నుండే పొదిలి మండలంలో రాజకీయాలు ఊపందుకోవడంతో రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయోనని అందరూ ఎదురు చూస్తున్నారు. మరోవైపు నియోజకవర్గం ఇన్ఛార్జీల వ్యవహారం కూడా ఆసక్తికరంగా మారింది. అనూహ్యంగా గిద్దలూరు నియోజకవర్గం ఇన్ఛార్జిగా ప్రస్తుత మార్కాపురం నియోజకవర్గపు ఎమ్మెల్యే కేపీ నాగార్జున రెడ్డిని, మార్కాపురం నియోజకవర్గపు ఇన్ఛార్జిగా ప్రస్తుత గిద్దలూరు ఎమ్మెల్యే అన్నా రాంబాబును వైసీపీ అధిష్టానం నిర్ణయించడంతో ఈసారి రాజకీయ రణరంగంలో ఎవరు ధీరులుగా నిలుస్తారోనని అందరిలో ఆసక్తి నెలకొంది.